హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ అయిపోతుంది కదా లాంగ్ వీడియో చేసి, సో అందుకని ఇంకో లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీషోలో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను, వాటి unboxing చేద్దాం వీడియో తీశాను. సో వీడియోలో ఏముందో, ఏం ఆర్డర్ పెట్టానో మీరు కూడా ఫుల్గా వీడియో చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా అనిపించిందో. ఇంకా లేట్ చేయకుండా మనం కూడా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు నేను ఆర్డర్ పెట్టిన ఐటమ్స్లో ఫస్ట్గా బెడ్షీట్, సింగిల్ కాట్కి సరిపోతుంది, సింగిల్ బెడ్కి ఆ బెడ్షీట్ ఆర్డర్ పెట్టాను. కలర్ కాంబినేషన్ వచ్చి మనకి పింక్ అండ్ వైట్, ప్లెజెంట్గా చాలా బాగుంది. నేను మోస్ట్లీ లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, పక్కన పిక్ కూడా పెట్టాను నేను స్క్రీన్ షాట్. నాకు అంత కాస్ట్ పడిందండి. కాస్ట్ కూడా నేను ప్రీపెయిడ్గా పే చేశాను కాబట్టి నాకు తక్కువ కాస్ట్లో పడింది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అండి క్వాలిటీ, నాకైతే చాలా బాగా నచ్చింది. అలానే దీనికి ఓన్లీ సింగిల్ పిల్లో కవర్ వస్తుంది. ఇది పిల్లో కవర్, రెండు కూడా చాలా బాగున్నాయి. నాకైతే వర్త్ అనిపించింది, చాలా సాటిస్ఫాక్షన్గా కూడా ఉంది. ఈ బెడ్షీట్స్తో పాటు నేను కుషన్స్ ఆర్డర్ పెట్టాను. కుషన్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీ ఎదురుగానే. ఇవి కుషన్స్ అండి. కుషన్స్ ఫైవ్ వచ్చాయి మొత్తం. కాస్ట్ కూడా నాకు రీజనబుల్గా అనిపించింది. యాక్చువల్గా ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది, నేను ఆల్రెడీ చూశాను, అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. సో అందుకని నేను నార్మల్గా పిక్ పెట్టా స్క్రీన్ షాట్, మీరు కూడా చూడండి ఒకసారి. నాకైతే ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఫైవ్ కుషన్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు కాస్ట్, దీని కాస్ట్. ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది కాబట్టి నేను పక్కన పిక్ పెట్టట్లా, ఎంత కాస్ట్ పడింది అంటే నాకు చూపించట్లా, అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపిస్తుంది. సో అందుకని ఈ పిక్ పెట్టాను నేను. కుషన్స్తో పాటు కుషన్ కవర్స్ కూడా ఆర్డర్ పెట్టాను. కాంబోలో తీసుకున్నాను ఇవి కూడా నేను, ఫైవ్ వచ్చాయి నాకు ఇవి. మనం కుషన్స్ అండ్ కుషన్ కవర్స్ తీసుకునేటప్పుడు మెయిన్గా మనం సైజ్ చూసుకోవాలి. సైజ్ కరెక్ట్గా లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది మళ్ళీ. నేను సిక్స్టీన్ బై సిక్స్టీన్ తీసుకున్న రెండు కూడా, సో నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, ప్లెజెంట్గా ఉన్నాయి కలర్స్ కూడా. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. పక్కన రిఫరెన్స్ పిక్ కూడా పెట్టాను. నాకు కాస్ట్ ఇంత పడింది. ఫైవ్ కూడా డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను నేను. పక్కన పిక్లో cost one sixty nine rupees చూపిస్తుంది కదా. నేను ఆన్లైన్లో ప్రీపెయిడ్గా పే చేయడం వల్ల నాకు కొంచెం తక్కువ కాస్ట్ పడింది. అలా పే చేస్తే మనకి కొంచెం ప్రాఫిట్ ఉంటుంది. సో దాన్నే ప్రిఫర్ చేస్తాను మోస్ట్లీ నేను. మీకు ఇలా డిఫరెంట్గా నచ్చకపోతే ఒకే కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అక్కడ. ఈ కుషన్ కవర్స్కి ఏంటంటే వెనకాల మనకి జిప్ వచ్చింది. సో జిప్ రావడం వల్ల ఏంటంటే కుషన్ బయటికి రాదు. మెయిన్గా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు లాగేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. నేను ఒక కుషన్ అడ్జస్ట్ చేసి చూపిస్తాను చూడండి. నేను చెప్పాను కదా సేమ్ సైజ్ తీసుకున్నానని. సో సేమ్ సైజ్ తీసుకోవడం వల్ల మనకు కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. ఈ కొటేషన్ నాకు మెయిన్ నచ్చిందండి. సో అందువల్ల ఈ కుషన్ కవర్స్ తీసుకున్నాను నేను ఈ కొటేషన్ కోసం. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నాకైతే క్వాలిటీ అండ్ కాస్ట్ కూడా చాలా వర్త్ అనిపించింది. నేను నా లైఫ్లో అంత హడావుడి లేకుండా సింపుల్గా ఉండడానికి ప్రిఫర్ చేస్తానండి. సో నాకు ఈ కొటేషన్ బాగా కనెక్ట్ అయిపోయింది. సో అదే చెప్తున్నాను మీతో నేను అక్కడ వీడియోలో. మీలో కూడా అలా థింక్ చేసేవారు ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలానే ఈరోజు నేను తీసుకున్న ఐటమ్స్కి వాటి కాస్ట్కి క్వాలిటీకి వర్తా కాదా నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వరకు అయితే నాకు వర్త్ అనిపించింది. సో మీ ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి కాబట్టి మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పాలి మీకు ఎలా అనిపించింది ఏంటి వీడియో అని. ఇంకా ఏమైనా ప్రొడక్ట్స్ మీద నేను రివ్యూస్ ఇవ్వాలా లేకపోతే unboxing చేయాలా నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తాను. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం Durga's diaries channel subscribe చేసుకోండి. Thank you so much అందరికీ. Bye all.